దాత్రి, కేదార్, త్రిపాఠి అందరూ కూడా సాధు సార్ దగ్గర మాట్లాడుతూ ఉంటారు. సీరియస్గా ఆ జరిగిపోయిన కేసు గన్ డిస్టర్బెన్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు. దాత్రి సాధు సార్తో ఇలా చెప్తూ ఉంటుంది, అసలు ఏం జరిగిందంటే సార్, మన రమ్య దగ్గర ఉన్నప్పుడు గన్ బాగానే ఉంది, రమ్య చేతిలో నుంచి సార్ దగ్గర ఉన్నప్పుడు బాగానే ఉంది, తర్వాత రమ్య చేతికి వచ్చాక ఆ తర్వాత రమ్య చేతిలో నుంచి తీసుకున్న తర్వాత మారిపోయింది. ఆ గన్లో నుంచి బుల్లెట్స్ ఎలా మారాయి, అసలు ఆ డమ్మీ గన్ ఎలా వచ్చింది, అసలు ఏం జరిగింది అనేది తెలియట్లేదు సార్ అని అంటూ జగదాత్రి చెప్తుంది. అప్పుడే కేదార్ ఆ మాట విని, అవును సార్, అక్కడ అంతా బాగానే ఉంది, సడన్గా ఇదంతా చేంజ్ వచ్చింది, గన్ మారిన తర్వాత చాలా డిస్టర్బెన్స్ జరిగింది, అసలు ఎందుకు ఇలా జరిగిందో తెలియట్లేదు అని అంటే ఇక అప్పుడే దాత్రి ఇలా అంటుంది, అసలు ఎవరు చేశారు ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి సార్, అంటే కొంచెం అనుమానం ఉంది అని త్రిపాఠిని వైపు సీరియస్గా చూస్తూ అంటే ఇక అప్పుడే ఇలా అంటాడు సాధు సార్, అసలు ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు జేడీకేడి ఉన్నారు కాబట్టి ఇదంతా డిస్టర్బెన్స్ లేకుండా కూల్ అయిపోయింది, లేదంటే వాళ్ళిద్దరూ హ్యాండిల్ చేసి ఇదంతా సర్దు మనకేలా చేశారు, లేదంటే పరిస్థితి ఏంటి, అసలు ఏమైపోతుంది, అసలు ఏమీ అర్థం కాకుండా చేస్తున్నారు అని అంటూ సాధు సార్ అంటాడు. అలా అనేసరికి అప్పుడే దాత్రి, కేదార్ ఇద్దరు అలా సీరియస్గా చూస్తూ ఉంటే త్రిపాఠి వెంటనే ఇలా అంటాడు, అయితే అక్కడే ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అవన్నీ చెక్ చేస్తే అసలు ఎవరు మార్చారు, ఏం జరిగిందో తెలుస్తుంది కదా సార్ అని అంటూ త్రిపాఠి అంటాడు. అప్పుడే సీరియస్గా దాత్రి ఇలా అంటుంది, అవునా త్రిపాఠి గారు, అసలు అక్కడ గన్ను అవన్నీ చేంజ్ చేసినప్పుడు చూడటానికి సీసీటీవీ ఫుటేజ్ ఉంటే కదా, సీసీ కెమెరాలు పనిచేయట్లేదు అక్కడ అని అంటూ దాత్రి అంటుంది. అవన్నీ పనిచేయట్లేదనే కదా అన్నీ తెలిసి కావాలని మళ్ళీ ఇలా ప్లాన్ చేశారు అని కేడి అంటాడు. అలా అనేసరికి అప్పుడు త్రిపాఠి అంటాడు, అవునా, నాకు అస్సలు తెలీదు, ఈ సీసీ కెమెరాలు పనిచేయట్లేదన్న విషయం నాకు తెలియనే తెలియదు అని అంటాడు. అలా అనేసరికి మీకు తెలియదా, మీకు తెలిసేమో అనుకున్నామే, మీకు తెలిసే ఇదంతా జరిగింది అనుకుంటున్నామంటే నాకేం తెలుసు, నాకు అసలు తెలియదు, ఇదంతా జరగటానికి సీసీ కెమెరాలు కూడా లేవని కూడా నాకు తెలియదు, కానీ బయట పడుతుందిలే అని అంటూ ఉంటాడు. అప్పుడే సాధు సార్ సీరియస్గా ఇలా అంటాడు, ఇక మీదట ఇలాంటి పొరపాటు జరగకూడదు, ఇంతమంది ఉన్నా కానీ తప్పు జరిగితే ఎలా ఉంటుంది, మీరు కానీ లేకపోయింటే చెడిగేడి ఇది చాలా పెద్ద ప్రమాదం అయ్యేది అని అంటూ సాధు సార్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక జగదాత్రి సీరియస్గా రమ్యతో ఇలా అంటుంది, ఆ చనిపోయిన ఆవిడది రిపోర్ట్స్ వచ్చాయా అని అంటూ అడిగితే వచ్చాయి మేడం అని చెప్తే ఒకసారి నా క్యాబిన్కి తీసుకురండి అని జగదాత్రి చెప్పగానే సరే అని చెప్పి కిరణ్ ఆ డాక్యుమెంట్స్ తేయటానికి అంటే రిపోర్ట్స్ తేయటానికి వెళ్తాడు. ఇక అప్పుడే జగదాత్రి సీరియస్గా వెళ్ళి గన్ తీసుకొని ఇలా చూస్తూ ఉంటుంది. జేడీ అలాగే చూస్తూ ఉంటే కేడి అలాగే త్రిపాఠి ఇద్దరు వెనకాల నిలబడి సీరియస్గా చూస్తూ ఉంటారు. అయితే ఇదంతా జరిగింది ఏంటి, ఎలా అని కనిపెడుతుందా ధాత్రి? నిషిని నిర్దోషిగా విడిపిస్తుందా? అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.